పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో తెలంగాణ బరిలో ఉన్న పార్టీలు ప్రచార జోరును మరింతగా పెంచాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ మళ్లీ పుంజుకోవడానికి ఈ లోక్సభ ఎన్నికలనే అవకాశంగా భావిస్తుంది. ఇక అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ దానిని నిలబెట్టుకోవడానికి ఈ ఎన్నికల్లో సర్వశక్తులు ఒడ్డుతోంది. మరోవైపు ఈ సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు సాధించాలని లక్ష్యంగా నిర్ణయించుకున్న బీజేపీ దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మెజారిటీ సీట్లను గెలుచుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇలా అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఈ ఎన్నికలతో తెలంగాణలో పొలిటికల్ హీట్ తారాస్థాయికి చేరింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో లోక్సభ ఎన్నికలపై ఇవాల్టి స్టేట్ స్కాన్ చూద్దాం.
తెలంగాణలో ప్రచారానికి ఉన్న సమయం మరో పది రోజులే. ఇప్పటిదాకా చేసిన ప్రచారం ఓ ఎత్తు, ఇకపై చేసే క్యాంపెయిన్ మరో ఎత్తు. అందుకే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీల ప్రచారం తారాస్థాయికి చేరుకుంది. మే పదమూడున పోలింగ్ జరగనుండడంతో ఆయా పార్టీల అధినేతలు, స్టార్ క్యాంపెయినర్లు ప్రచారంలో పాల్గొంటున్నారు. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలు ఉండగా పెద్దపల్లి, వరంగల్ లోక్సభ నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్డ్ కాగా ఆదిలాబాద్, మహబూబాబాద్ నియోజకవర్గాలు ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. మిగతా పద్నాలుగు జనరల్ కేటగిరీ నియోజకవర్గాలు. ఇప్పటికే నామినేషన్ల పర్వం ముగియడంతో పదిహేడు నియోజకవర్గాల్లో ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నట్టు ఈసీ అధికారికంగా ప్రకటించింది. ఇక పోటీ విషయానికొస్తే తెలంగాణలో దాదాపుగా పొత్తులు లేవనే చెప్పాలి. అయితే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సిపిఎం నేతలు భేటీ అయి మద్దతు ఇచ్చేందుకు అంగీకరించారు. దీంతో ఇరు పార్టీల మధ్య కుదిరిన అవగాహన పొత్తు కాకుండా కేవలం మద్దతుకే పరిమితమైంది. ఒక్క భువనగిరి మినహా మిగతా పదహారు చోట్ల మద్దతిస్తామని సిపిఎం నేత తమ్మినేని వీరభద్రం స్పష్టం చేశారు. ఎప్పటిలాగే ఏఐఎంఐఎం hyderabad నుంచి మాత్రమే పోటీ చేస్తోంది. మిగతా చోట్ల ఏ పార్టీకి మద్దతు ఇస్తారన్నది అధికారికంగా ఖరారు చేయలేదు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఒంటరిగానే పోటీ చేస్తున్నాయి. అన్ని స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దింపాయి. అయితే బీఆర్ఎస్ నుంచి కొనసాగిన వలసలతో అభ్యర్థుల ఎంపికలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా వరంగల్ అభ్యర్థి విషయంలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముందుగా మాజీ మంత్రి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు బీఆర్ఎస్ టికెట్ ఖరారు చేసింది. అయితే తండ్రి కడియంతో పాటు కావ్య సైతం బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరడంతో కాంగ్రెస్ పార్టీ వరంగల్ టికెట్ను కావ్యకు ఖరారు చేసింది. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి సైతం బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరారు. దీంతో చేవెళ్ల టికెట్ను గడ్డం రంజిత్ రెడ్డికి కేటాయించింది అస్తం పార్టీ. మరోవైపు బీఆర్ఎస్కు చెందిన గోడం నగేష్ గులాబీ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరడంతో ఆదిలాబాద్ సీటును నగేష్కు ఖరారు చేసింది బీజేపీ. ఇక ముందుగా ఊహించినట్లే సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరోసారి బరిలోకి దిగుతుండగా మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్, కరీంనగర్ నుంచి బండి సంజయ్, మెదక్ నుంచి రఘునందన్ రావు, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు.
ఇక బీసీ నేతగా గుర్తింపు ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ చేవెళ్ల నుంచి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూలు నుంచి, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ విషయానికొస్తే బలరాం నాయక్ మహబూబాబాద్ నుంచి, మల్లు రవి నాగర్ కర్నూల్, జీవన్ రెడ్డి నిజామాబాద్, సురేష్ షెట్కర్ జహీరాబాద్ నుంచి హస్తం పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. ఇక రాష్ట్ర రాజధాని hyderabad నియోజకవర్గం నుంచి ఎప్పటిలాగే ఏఐఎంఐఎం తరపున అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తుండగా బీజేపీ అనూహ్యంగా తొలిసారిగా మహిళా అభ్యర్థి కొంపెల్ల మాధవిలతను పోటీకి దింపి ఓవైసీకి గట్టి పోటీ ఇస్తోంది. ఇక బలాబలాల విషయానికొస్తే రాష్ట్రంలో అధికారంలో ఉండడం, బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున నేతలు, కార్యకర్తలు హస్తం పార్టీలో చేరడం తమకు కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. ఇక మోదీ చరిష్మా, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, భారీ ఎత్తున ప్రచారం వంటివి బీజేపీకి అనుకూల అంశాలని విశ్లేషకులు చెబుతున్నారు. ఇక బీఆర్ఎస్ విషయానికొస్తే తెలంగాణ సెంటిమెంట్, కేసీఆర్ ప్రచారం, గడిచిన పదేళ్లలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపేలా చేసే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో బరిలో ఉన్న మూడు పార్టీలు బలంగానే కనిపిస్తున్నా ఓటర్ల నాడి మాత్రం ఏ పార్టీకి అనుకూలమన్నది ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. రోజురోజుకు మారుతున్న రాజకీయ సమీకరణాలు, పోలింగ్ తేదీ దగ్గర పడేసరికి ఏ పార్టీకి అనుకూలంగా, ఏ పార్టీకి ప్రతికూలంగా మారతాయో చెప్పడం కష్టమే. విజేతలెవరో పరాజితులెవరో తేలాలంటే ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఆగాల్సిందే. Bureau report, Doordarshan news.